ఇప్పుడు భారతదేశ ఆధునిక చరిత్రలో బ్రిటిష్ సార్వభౌమాధికారం అనే చాప్టర్ ర్యాపిడ్ రివిజన్లో భాగంగా డిస్కస్ చేద్దాం. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు భారత రాజ్యాలపై బ్రిటిష్ వారు సాధించిన సార్వభౌమాధికారాన్ని మూడు దశలుగా విభజించవచ్చు. అవి ఏంటంటే వలయబద్ధ విధానం, ఆధీన ఏకాంత విధానం, ఆధీన సంఘ ఏకీకృత విధానం. ఈ వలయబద్ధ విధానాన్ని అనుసరించిన వ్యక్తి ఎవరు? Warren Hastings. ఏ కాలంలో ఉన్నది ఇది? 1757 నుంచి 1813 వరకు ఈ వలయబద్ధ విధానాన్ని అనుసరించారు. అదే ఆధీన ఏకాంత విధానంను 1813 నుంచి 1858 వరకు అనుసరించారు. ఆధీన సంఘ ఏకీకృత విధానంను 1858 నుండి 1947 వరకు అనుసరించారన్నమాట. ఇలా బ్రిటిష్ సార్వభౌమాధికారాన్ని ఇలా మూడు రకాలుగా మనం విభజించవచ్చు. అయితే కొన్ని కొటేషన్స్ ఇక్కడ చూద్దాం. లార్డ్ కానింగ్ అనే వ్యక్తి ఏ విధంగా చెప్పారంటే, భారతదేశంలో ఇంగ్లాండ్ కిరీటం తలెత్తుకొని నిలబడిందని, భారతదేశం మొత్తంలో బ్రిటిష్ వారి ఆధిపత్యాన్ని ప్రశ్నించేవారు లేకుండా పోయారు అని చెప్పిన వ్యక్తి ఎవరంటే లార్డ్ కానింగ్. అయితే బ్రిటిష్ రాణికి భారతదేశ మహారాణి అనే బిరుదు ఎప్పుడు వచ్చిందంటే 1876లో. అదే విక్టోరియా మహారాణికి కైజర్ ఈ హింద్ అనే బిరుదు ఎప్పుడు వచ్చిందంటే 1862. కరెక్ట్గా గుర్తుంచుకోండి. విక్టోరియా మహారాణికి భారతదేశ మహారాణి అని 1876, కైజర్ ఈ హింద్ బిరుదు ఎప్పుడు 1862. ఇక్కడ లార్డ్ కర్జన్ యొక్క కొటేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. లార్డ్ కర్జన్ కూడా మనకి ఒక కొటేషన్ చెప్పారు. ఆ కొటేషన్ ఏమిటంటే, భారత రాజ్యాల పాలకులను బ్రిటిష్ ప్రభుత్వ ఏజెంట్లుగా ప్రకటించి వారి పట్ల బ్రిటిష్ వారి వైఖరిని స్పష్టం చేసింది అని చెప్పిన వ్యక్తి లార్డ్ కర్జన్. మనకి 1858లోను మనకి సిపాయిల తిరుగుబాటు తర్వాత ఒక ప్రకటన అనేది వెలువడింది. అప్పుడు బ్రిటిష్ రాణి పాలనలో, కంపెనీ పాలన నుంచి బ్రిటిష్ రాణి పాలనలోకి మారింది ఇప్పుడు 1858 ప్రకటన ద్వారా. మనకి 1891 గెజిట్ ప్రకటన అనేది కూడా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే బ్రిటిష్ మహారాణికి ప్రాతినిధ్యం వహిస్తున్న భారత ప్రభుత్వానికి స్వదేశీ రాజులకు మధ్య ఉన్న సంబంధాలతో అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు ఏమాత్రం సంబంధాలు లేదు అని ఏ ప్రకటనలో చేశారంటే 1891 గెజిటెడ్ ప్రకటన. అంటే ప్రభుత్వంకు స్వదేశీ రాజులకు ఉన్న సంబంధాలు ఏ అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు సంబంధం లేదని ఏ ప్రకటనలో చేశారంటే 1891 గెజిట్ ప్రకటనలో చేశారు.
అధికరణ విస్తరణ పద్ధతుల్లో మనకి బ్రిటిష్ వారు ముఖ్యంగా 3 విధానాలు అవలంబించారు. అవేంటి? రెవెన్యూ విధానం, సైన్య సహకార విధానం, రాజ్య సంక్రమణ విధానం అనేవి 3 కూడా ఇంపార్టెంట్. ఈ రెవెన్యూ విధానంలో మనం ముఖ్యంగా 3 చూసుకుంటాం. జమీందారీ, రైతువారీ, మహల్వారీ విధానాలు. ఈ జమీందారీ విధానం ఎప్పుడు తీసుకొచ్చారంటే 1793. జమీందారీ విధానంను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే కారన్ వాలిస్. అయితే దీన్ని రూపొందించిన వ్యక్తి ఎవరు? Sir John Shore. మొత్తం భారతదేశంలో 19% భూమిపైన దీనిని వర్తింపజేశారు. అయితే ఇందులో శిస్తు ఎంత వసూలు చేస్తారంటే 10/11 వంతు. అంటే మొత్తం 11 వంతులు శిస్తును వసూలు చేస్తారు. 10 వంతులు బ్రిటిష్ వాళ్ళకి ఇస్తారు, ఒక వంతు జమీందారులు ఉంచుకుంటారు. ఎవరైతే కలెక్ట్ చేస్తారో ఆ జమీందారులు 1% ఒక వంతు ఉంచుకొని 10 వంతులు బ్రిటిష్ వాళ్ళకి చెల్లిస్తారు. దీన్నే పేష్కస్ అంటాం మనం. ఇది ఆ 1% ఉంచుకోవడాన్ని. దీంట్లో భూమిపైన ఎన్ని సంవత్సరాలకు ఒప్పందం కుదురుతుంది? ఎవరికి? జమీందారులకు మరియు బ్రిటిషర్స్కి అంటే 10 సంవత్సరాలకు ఒప్పందం కుదురుతుంది. ఈ 10 సంవత్సరాలు జమీందారులు శిస్తు వసూలు చేసుకొని బ్రిటిష్ వాళ్ళకి కడతారనమాట. అయితే ఇది జమీందారు విధానం ఎక్కడ అమల్లో ఉంది ఎక్కువ? బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతంలో ఎక్కువగా అమల్లో ఉంది. కరెక్ట్ గుర్తుంచుకోండి. జమీందారు విధానం అనగానే మెయిన్ పాయింట్ ఏంటంటే 1793లో తీసుకొచ్చారు. కారన్ వాలిస్ గవర్నర్ జనరల్, రూపొందించిన వ్యక్తి సర్ జాన్ షోర్. ఎంత శాతం భూమిపై అంటే 19% భూమిపైన. ఇది ఎన్ని వంతులు? 11 వంతులు. 10 వంతులు వాళ్ళకి చెల్లిస్తారు, ఒక వంతు వీళ్ళుంచుకుంటారు. దాన్నే పేష్కస్ అంటారు. నెక్స్ట్ రైత్వారీ విధానం. రైతువారీ విధానంను ఎవరు తీసుకొచ్చారంటే కల్నల్ అలెగ్జాండర్ రీడ్. అయితే దీనిని ప్రాచుర్యంలోకి తీసుకువచ్చింది మాత్రం థామస్ మన్రో. అయితే కల్నల్ అలెగ్జాండర్ రీడ్ అనే వ్యక్తి ఎక్కడ బారామహల్ కలెక్టర్ అనమాట అతను. అక్కడ ప్రవేశపెట్టారు. అప్పుడు అతనికి సహాయకంగా ఉన్న వ్యక్తి ఎవరు? Thomas Munro. అయితే థామస్ మన్రో దత్తత మండలాలలో దీన్ని ప్రవేశపెట్టారు. మద్రాస్ ప్రెసిడెన్సీ, బొంబాయి ప్రెసిడెన్సీలో దీన్ని ఎక్కువగా అమలు చేశారు. రైతువారీ విధానం అంటే మధ్యవర్తులు ఎవరు ఉండరు. మనకి జమీందారీ విధానంలో ఏంటి? జమీందారులు రైతులకి మరియు బ్రిటిషర్స్కి మధ్య మధ్యవర్తులుగా ఉన్నారు. కానీ రైతువారీ విధానంలో నేరుగా రైతే బ్రిటిషర్స్కి డైరెక్ట్గా పన్ను అనేది చెల్లిస్తారనమాట. ఎటువంటి మధ్యవర్తులు ఉండవు. 1792లో దీన్ని ప్రారంభించారు. అయితే రైతు పొందే అనుమతి పత్రాన్ని ఏమంటారు? పట్టా అంటారనమాట. ఇక్కడ రైతులకి ప్రభుత్వానికి మధ్య ఒప్పందం కుదురుతుంది. ఆ ఒప్పందాన్ని కబూలియత్ అంటారు. రైతుకి పూర్తి హక్కులు కల్పించబడ్డాయి భూమిపైన. ఏ పద్ధతిలో రైతులకి భూమిపై పూర్తిగా హక్కు కల్పించబడింది అంటే జమీందారీ, రైతువారీ, మహల్వారీ అని అడుగుతారు. మనం ఏం చూస్ చేసుకోవాలి ఆన్సరు? రైతువారీ విధానం. అత్యధిక భూమి శిస్తు వసూలు చేయబడింది. ఎంత? 50% కంటే ఎక్కువ భూమి శిస్తు అనేది వసూలు చేయబడింది. అయితే ఎంత శాతం భూమిలో ఇది అప్లై చేశారు? భారతదేశంలో 52% భూమి విస్తరణలో దీన్ని అప్లై చేశారు రైతువారీ విధానాన్ని. ఇక్కడ రైతువారీ విధానం అంటే మళ్ళీ చూడండి ఎవరు తీసుకొచ్చారంటే కల్నల్ అలెగ్జాండర్ రీడ్. ప్రాచుర్యంలో తీసుకొచ్చింది థామస్ మన్రో. ఎక్కువ ఎక్కడ ఉంది? మద్రాస్, బాంబే ప్రెసిడెన్సీలో. అయితే ఇక్కడ మధ్యవర్తులు ఉండరు. రైతుకు భూమిపై పూర్తి హక్కు కల్పించబడింది. ఇవి కీ పాయింట్స్. నెక్స్ట్ మహల్వారీ విధానం. ఇది గ్రామాన్ని కానీ సంస్థానాన్ని కానీ ఒక యూనిట్గా తీసుకొని అప్లై చేయబడుతుంది మహల్వారీ విధానం అనేది. అయితే ఈ విధానాన్ని జాయింట్ విలేజ్ సిస్టమ్ అంటారు. అయితే దీన్ని ఎవరు తీసుకొచ్చారు? విలియం బెంటింక్. అమలుపరిచింది ఎవరు మహల్వారీ విధానాన్ని? విలియం బెంటింక్. ఎవరి సూచనల మేరకు? మెకంజీ సూచనల మేరకు దీనిని విలియం బెంటింక్ అమలుపరిచారు. ఎక్కడ ఎక్కువ తీసుకొచ్చారు దీన్ని? గంగా నది లోయ, బాంబే ప్రెసిడెన్సీ, పంజాబ్లో. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా దీన్ని అమలుపరిచారు. భారతదేశ భూభాగంలో 29% భూమిలో దీన్ని అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు మనం రెవెన్యూ విధానాలు చూసాం. ఏ విధానాలు? జమీందారీ విధానం, రైతువారీ విధానం, మహల్వారీ విధానం. ఇప్పుడు సైన్య సహకార విధానాన్ని అనేది చూద్దాం. సైన్య సహకార విధానం ఎప్పుడు తీసుకువచ్చారు? 1798. ఎవరు తీసుకొచ్చారు? Lord Wellesley. ఇక్కడ సైన్య సహకార విధానం అంటే ఏమిటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వదేశీ రాజ్యాలకు ఉంటాయి కదా, స్వదేశీ రాజ్యాలకు బ్రిటిష్ వాళ్ళు తమ సైన్యాన్ని పంపిస్తారు. స్వదేశీ రాజ్యాలు ఏదైనా రాజ్యంతో యుద్ధం చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? బ్రిటిష్ వాళ్ళు తన సైన్యాన్ని పంపించి హెల్ప్ చేస్తారనమాట. అందుకు గాను వీళ్ళకి కొంత చెల్లించాలి. ఎవరు? బ్రిటిషర్స్కి స్వదేశీ రాజులు చెల్లించారు వాళ్ళ సైన్యం తీసుకున్నందుకు గాను. దీన్నే సైన్య సహకార విధానం అని అంటారు. అయితే సైన్య సహకార విధానంలో మొదటగా చేరిన రాజ్యం ఏదంటే హైదరాబాద్. దాని రాజు ఎవరు? నిజాం అలీ ఖాన్. నిజాం అలీ ఖాన్ మొదటగా సైన్య సహకార విధానంలో సంతకం చేసిన వ్యక్తి. ఏ ఏ రాజ్యాలు సైన్య సహకార విధానంలో ఉన్నాయి? హైదరాబాద్, మైసూర్, తంజావూర్, అవధ్. ఇక్కడ 1802 నాటికి పీష్వా బాజీరావ్, మరాఠా సామ్రాజ్యం సంబంధించిన వ్యక్తి పీష్వా బాజీరావు కూడా సైన్య సహకార విధానంలో చేరాడు. ఏ సంధి ద్వారా? బసైన్స్ సంధి ద్వారా చేరాడనమాట. నెక్స్ట్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే ఏంటి? ఇప్పుడు స్వదేశీ రాజులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సంతానం లేనిచో, పిల్లలు లేనిచో వేరే వాళ్ళని దత్తత తీసుకొని రాజులుగా ప్రకటిస్తారు. బ్రిటిష్ వాళ్ళు ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా దీన్ని రద్దు చేశారు. ఏంటి? మీకు పిల్లలు లేనట్టయితే ఆ రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యానికి చెందుతుంది. మీరు ఎవరిని దత్తత తీసుకోవడానికి అనుమతించబడదు. ఈ వారసత్వ రద్దు సిద్ధాంతం అని కూడా అంటారు దీన్ని, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని. దీన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? లార్డ్ డల్హౌసీ. దీని ప్రకారం రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం స్వాధీనం చేసుకున్న మొదటి రాజ్యం కాజీకోడ్, విలియం బెంటింక్ కాలంలో. అదేంటి మొదటగా స్వాధీనం చేసుకున్న రాజ్యం సతారా కాదా అంటే, రాజ్య సంక్రమణ సిద్ధాంతం రాకముందు కూడా ఇలాంటిది ఒక అగ్రిమెంట్ జరిగిందనమాట. అప్పుడు విలియం బెంటింక్ కాలంలో కాజీకోడ్ అనమాట మొదటగా స్వాధీనం చేసుకున్నారు. ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం అప్లై చేసిన తర్వాత డల్హౌసీ కాలంలో ఏ రాజ్యాన్ని మొదటగా స్వాధీనం చేసుకున్నారంటే సతారా 1848లో. ఇక కరెక్ట్గా ఆప్షన్ పెట్టి వెళ్ళాలి. డల్హౌసీ కాలంలో మొదటగా స్వాధీనం చేసుకున్న రాజ్యం ఏంటి? సతారా. అదే విలియం బెంటింక్ కాలంలో కాజీకోడ్. అయితే ఇక్కడ ఏ ఏ రాజ్యాలు తీసుకున్నారు రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా స్వాధీనం చేసుకున్నవి? జైత్పూర్, సంబల్పూర్, పంజాబ్, భగత్, చివరగా అయోధ్యను తీసుకున్నారన్నమాట. ఈ సిద్ధాంతం ప్రకారం బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకోలేని రాజ్యం ఏంటి? భరత్పూర్. ఇక్కడ అవధ్ అనే దాన్ని ఏం చేశారంటే ప్రజల మంచి కోసం అనే నెపంతో ఏ రాజ్యాన్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా స్వాధీనం చేసుకున్నారు అని మనల్ని అడిగితే అవధ్ మనం ఆప్షన్ పెట్టుకోవాలి. Thank you.